ఈరోజు మేమందరం అభిమానించినటువంటి సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు, ప్రభుత్వ విప్ అయినటువంటి బోండా ఉమామహేశ్వరరావు జన్మదినం సందర్భంగా నా సోదరుడు టిఎన్టీయూసీ రాష్ట్ర అధ్యక్షులు గొట్టుముక్కల రఘురామరాజు గారు 20 ఆటోల్ని కార్మిక సోదరులకి ఇవాళ అందించడం చాలా అభినందనీయం. మరి ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి గ్రీవ్స్ కంపెనీ వారికి, అదేవిధంగా అమృత ఏజెన్సీస్ ఎండి అయినటువంటి పవన్ గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాము. మొన్న నారా లోకేష్ గారి జన్మదినం సందర్భంగా దాదాపు 50 వాహనాలు, ఈ రోజున బోండా ఉమామహేశ్వరరావు జన్మదినం సందర్భంగా ఇంకొక 20 వాహనాలు టిఎన్టీయూసీ ఆధ్వర్యంలో రాష్ట్ర అధ్యక్షులు రఘురామరాజు గారు, గౌరవ పార్లమెంట్ సభ్యులు కేశినేని చిన్ని గారి సహకారంతో అందించడం జరిగింది. తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ కూడా ప్రజాసేవా కార్యక్రమాల్లో ముందుండేటటువంటి పార్టీ, అధికారంలో ఉన్నా లేకపోయినా ప్రజాసేవే పరమావధిగా భావించేటటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. మొన్న నారా లోకేష్ గారి జన్మదినం సందర్భంగా కూడా లోకేష్ గారు ఒకటే మాట చెప్పారు, ఎటువంటి ఆర్భాటాలకి పోకుండా చేతనైనంత సహాయం చేయండి, పేదలకి సేవా కార్యక్రమాలు చేయండి అని వారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు రఘురామరాజు గారు మరి ఆటో పంపిణీ కార్యక్రమాన్ని తీసుకోవటం, ఆ రకంగా ఒక సేవా కార్యక్రమంతో ఆ రోజున లోకేష్ గారి జన్మదినాన్ని, ఈ రోజున బోండా ఉమామహేశ్వరరావు జన్మదినాన్ని కూడా జరుపుకోవటం అనేది చాలా హర్షించదగ్గ విషయం. మరి టిఎన్టీయూసీ రాష్ట్ర అధ్యక్షులుగా రఘురామరాజు గారు రాష్ట్ర వ్యాప్తంగా గతంలో వారు చేపట్టినటువంటి బస్సు యాత్ర కానివ్వండి, ఇంకా అనేక కార్యక్రమాల ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మిక లోకానికి అత్యంత దగ్గరైనటువంటి వ్యక్తి. ఈ రోజున ఒక రాష్ట్ర స్థాయి కార్పొరేషన్ చైర్పర్సన్ గా కూడా కార్మికులకి అనేక రకాలుగా సేవలు అందిస్తూ ఈ రోజున ఈ విధంగా ఈ ఆటో పంపిణీ కార్యక్రమాన్ని విజయవాడలో ఉన్నటువంటి ఆటో సోదరుల కోసం చేపట్టడం, ఇటువంటి కార్యక్రమాల ద్వారా భవిష్యత్తులో కూడా తెలుగుదేశం పార్టీ మరింతగా ప్రజలకు చేరువవుతుంది, అందుబాటులో ఉంటుంది. అదేవిధంగా ఈ రోజున జన్మదినం జరుపుకుంటున్నటువంటి బోండా ఉమామహేశ్వరరావు కూడా హృదయపూర్వకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి భగవంతుడు వారికి ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించి ఇంకా 10 కాలాల పాటు ప్రజలకి సేవ చేసే అవకాశాన్ని వారు కల్పించాలి, ఇంకా అత్యున్నతమైనటువంటి పదవులు వారు అధిరోహించాలని చెప్పి కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు ప్రభుత్వ విప్ సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు మా అన్నయ్య బోండా ఉమామహేశ్వరరావు గారి జన్మదినోత్సవం సందర్భంగా ఇక్కడ కార్మికులకి ఒక 20 ఆటోల్ని ఇవ్వడం జరిగింది. అందులో మార్జిన్ మనీని మేము చెల్లించి మిగతాది ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ ద్వారా లోన్ ఇప్పించి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. దీన్ని సహకరించినటువంటి అమృత ఏజెన్సీస్ ఎండి పవన్ గారికి, అదేవిధంగా గ్రీవ్స్ కంపెనీ వారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. 2009 నుంచి కూడా బోండా ఉమామహేశ్వరరావు గారు అడుగుజాడల్లో నడుస్తూ మేము ముందుకెళ్తా ఉన్నాం. ఆయన ఇచ్చే స్ఫూర్తితో ఇవాళ మేము ఈ స్థాయికి రాగలిగాం.
రాబోయే రోజుల్లో కూడా ఆయన అనేక జన్మదినాలు జరుపుకోవాలని చెప్పి నిండు నూరేళ్లు అష్టైశ్వర్యాలతో ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని భగవంతుని కోరుకుంటూ, అదేవిధంగా రాబోయే రోజుల్లో ప్రజలకు మరింత సేవ చేయడం కోసం మరింత ఉన్నత పదవులు అధిరోహించాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. నిరంతరం ఆయన అడుగుజాడలు నడుస్తూ ఆయన ఏదైతే స్ఫూర్తినిచ్చారో ఆ స్ఫూర్తిని కొనసాగిస్తామని తెలియజేస్తాం.